ఆలోచనలతో అలసిన కళ్ళు బరువుగా మూతలు పడ్డాయి. భరద్వాజ లేవండి సార్, పదవుతుంటే. ఎంత తీయటి పిలుపు నిద్రగా అనుకున్నాడు. హలో మిమ్మల్నే. సుతారంగా ఎవరో తన భుజం మీద తడుతున్న ఫీలింగ్. మత్తుగా కళ్ళు విప్పాడు. అందంగా మనోజ్ఞ రూపం కళ్ల ముందు కదలాడింది. పెద్ద కళ్ళు, ఊరించే ఎర్రని పెదాలు, తీయగా భరద్వాజ అంటూ తన పేరు పిలుస్తూ. తలారా స్నానం చేసొచ్చిందేమో అగరు పొగలాంటి జుట్టు ఆమె భుజాల వెనక అందంగా కదులుతోంది. లేత పచ్చటి చీరలో వనకన్యలాగా. మను చేయి చాపి ఆమెని తన మీదకి లాక్కున్నాడు. ఒక్కసారిగా పూల చెండేదో తనని శుతిమెత్తగా ఒత్తుకున్న అనుభూతి. నల్లటి పెద్ద కళ్ళు ఆశ్చర్యంతో భయంతో మరింత పెద్దవయ్యాయి. ఆ అందాన్ని ఆస్వాదిస్తూనే వెనువెంటనే భరద్వా అంటున్న పెదవుల్ని తన పెదాలతో మూసేశాడు. తీయటి కరంటేదో ఆమె నుంచి తనకి ప్రవహిస్తోన్న భావన. తన మునిపంటి తాకిడికి పెదవి చిట్లి నాలుకకి తడిగా ఉప్పగా తగిలిన రక్తం అది కల కాదంటూ తీయని వాస్తవానికి తెరతీసింది. అప్రయత్నంగా వదిలేశాడు. అతని పట్టులో బిగింపు తగ్గగానే చప్పున అతని గుండెల మీద చెయ్యేసి నెడుతూ పైకి లేచింది మనోజ్ఞ. చిట్లిన పెదవికి వేలాంచుకుంటూ దూరం జరిగింది. ఒక్కసారిగా దిగ్గున లేచాడు భరద్వాజ. ఆమె ముఖం కందిపోయింది. ఏం చేశాడో నెమ్మదిగా రియలైజేషన్కి వచ్చింది. ఓ గాడ్! వేళ్లతో నుదుటిని రుద్దుకున్నాడు. ఏం చెప్పాలో తెలియలేదు. పొరపాటున చేశానని కూడా చెప్పలేడు. చెయ్యో కాలో తగిలితే పొరపాటని సారీ చెప్పొచ్చు. కానీ ఎలా, ఏం చెప్తాడు? రాత్రి తెల్లవార్లు ఆమెనే మేలుకొని తలచుకున్నానని, ఆమె తలపులతోనే తెల్లారాక నిద్రపోయాడని ఎలా చెప్తాడు? కళ్ళు తెరవగానే ఆమెని చూసి కల కరిగిపోతుందేమో అన్నట్టు లాక్కున్నాడని. కానీ అలా ఎలా? అర్థం కాలేదు. అంతగా ఎలా భ్రమపడ్డాడు తను? అసలు తనే నమ్మలేకపోతున్నాడు. ఎవరైనా నమ్ముతారా? అయినా తనేమన్నా అనుకున్నాడా కలగన్నట్టే మనోజ్ఞ కళ్ళు తెరవకముందే తన ముందుంటుందని? అది తన ప్రైవేట్ ఛాంబర్లో తన మంచం దగ్గర. అసలెలా, ఏం చేయాలి ఇప్పుడు తను? సారీ అనాలా? ఇంతకీ సారీ దేనికి? ఆమె పర్మిషన్ లేకుండా ముద్దాడినందుకా? లేక తీయని ముద్దు మధ్యలో గాయం చేసినందుకా? అసలు అలా కలలా తన ముందుకొచ్చినందుకు thanks అంటే చెప్పుచ్చుకుని కొడుతుందేమో. ఉలిక్కిపడి ఆ ఊహకే భయంగా చూశాడు. మాట్లాడబోయి ఆగిపోయాడు. చేసిన పనికి ఆక్వర్డ్నెస్తో మాటలు రావట్లేదు. ఆమె వైపు చూశాడు. కోపంతోనో సిగ్గుతోనో గాని ఎర్రబడ్డ ముఖంతో తల వంచుకుని మంచాన్ని ఆనుకుని నిలబడిపోయింది. కోపమొచ్చుంటుందా? రాదా మరి? ప్రేమిస్తున్నానైనా చెప్పకుండా లాగి ముద్దు పెట్టుకుంటుంటే రాదు మరి. నీరసం ముంచుకొచ్చింది అతనికి. రోగులా తయారవుతున్నాడు తను రోజు రోజుకి. దూరంగా ఉండమని అది ఇదే అని నీతులు చెప్పి తానేమో ఇలా ఈ విధంగా టెంప్ట్ చేయడం. ఛ, సచ్ అన్ ఈడియట్. కలే అనుకున్నాను మను, నమ్మవు అనుకుంటూ దిగులుగా చూశాడు. గొంతు దాటట్లేదా మాట.
నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఇంటర్కమ్ గణగణా మోగింది. యాంత్రికంగా అందుకున్నాడు. సార్, మనోజ్ఞ మేడం అది మీరే రమ్మన్నారని చెప్తేనే లోపలికి పంపించాను సార్. సెక్యూరిటీ గొంతులో భయం. గొంతు పెగల్చుకున్నాడు. హా ఎస్, నేనే రమ్మన్నాను, that's all right అంటూ ఫోన్ క్రెడిల్ చేసి ఆమె వైపు చూశాడు. అలాగే తల వంచుకునుంది. చెత్త విధవ, చెత్త బిహేవియర్. తనని తాను తిట్టుకున్నాడు. తప్పదు, తనే ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పుడు ఆ అమ్మాయినే రియాక్ట్ అవ్వమనడం టూ మచ్ అనిపించుకుంటుంది. గాఢంగా ఊపిరి తీసుకుని చుట్టూ చూశాడు. డోరు దగ్గరున్న ఆమె చెప్పుల్లో ఒక దాన్ని తీసుకుని ఆమె ముందుకొచ్చాడు. మోకాళ్ల మీద ఆమె ముందు కూర్చుని చెప్పుని ఆమె ముందుకి సాచుతూ సిన్సియర్గా చెప్పాడు, కొట్టు అని. అదిరిపడి పక్కకు జరిగింది. ఏంటిది మీరు? వణికింది ఆమె గొంతు. సారీ అని అది ఇది అని ఏమీ చెప్పను. సారీ అనేది చాలా చిన్న మాట. తప్పు చేస్తే శిక్ష పడాలి కదా మనం. కొట్టు ప్లీజ్ కళ్ళతో కూడా అర్థిస్తూ చెప్పాడు. విస్మయంగా చూసింది. తేరుకుని చప్పున అతని చేతిలో చెప్పుని తీసి పక్కన పడేస్తూ చచ్చ లేవండి ముందు అంది క్లుప్తంగా. అది కాదు మను, నేను అబ్బా భరద్వాజ, నేను ఓ ఆడపిల్లను కదా, don't make me awkward. ఇంకేం చెప్పను ప్లీజ్. నేనేమీ కొట్టను, అది చెప్పుతో. How can you say such a thing? వదిలేయండి, అంతటితో సరిపెట్టారు మహానుభావ, చాలు, ఇక నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్ అంటూ సిగ్గుగా పక్కకు తిరిగిపోయింది. మాటల్లో చెప్పలేనంత రిలీఫ్. ఆనందంగా చూశాడు. ఆమె కోపం తెచ్చుకోలేదు, తనని అసహించుకోనూ లేదు, పైగా సిగ్గుపడుతోంది. భరద్వాజ పెదవుల మీద సన్నటి నవ్వు మెరిసింది. మెల్లగా ఆమెనే చూస్తూ లేచాడు. అప్పటిదాకా పడ్డ టెన్షన్ మొత్తం చేత్తో తీసేసినట్టు పోయింది. జరిగింది తలుచుకుంటే మనసంతా ఏదో హాయి నిండినట్టుగా ఉంది. అవును, ఏంటిలా సడన్గా? తటపటాయిస్తూ అడిగాడు. మీరు మీరు టీ గార్డెన్ అన్నారని ఆగిపోయింది. కానీ వర్క్? సందేహంగా అడిగాడు తేరుకోవడానికి ప్రయత్నిస్తూ. రాత్రి కూర్చుని అవగొట్టేశాను నెమ్మదిగా తల వంచుకునే చెప్పింది. రెండు రోజుల వరకు ఒక్క రాత్రిలో. My goodness, అంటే రాత్రంతా నిద్రపోలేదా? ఆశ్చర్యంగా అడిగాడు. ఉహుం, తల ఊపింది. ఆప్యాయంగా ఆమె తల నిమరడానికి కదలబోయి తటాలను ఆగాడు. చూపించిన కన్సర్న్ చాలు, కంట్రోల్ your self. ఇంక ఒళ్ళు కాస్త దగ్గర పెట్టుకో జేకే. మనసు ఈసారి కాస్త గట్టిగానే మందలించింది. గతుక్కుమని తనని తాను సంభాళించుకుంటూ అడిగాడు. గ్రేట్, తప్పకుండా తీసుకువెళతానైతే అంటూ ఆగాడు సందేహంగా. మరి నువ్వు వస్తావా నాతో? భయంగా అడిగాడు. వద్దంటుందేమో, మేనర్లెస్ బ్రూట్, తనని తనే తిట్టుకున్నాడు విసుగ్గా. మీరు దారిలో కలలు కన్నని మాటిస్తే ఆ బుగ్గల్లో మందారాలు పూశాయి. ఓ I'm so sorry, నేను ఏదో చెప్పబోయాడు. మీరు వెళ్ళి రెడీ అవ్వండి, బాగోదు చాలాసేపటి నుంచి ఈ రూంలోనే ఉంటే సిగ్గుగా చెప్పింది. తలూపాడు. ఇంతకుముందు చాలాసార్లే ఉన్నారు చెస్ ఆడుతూ టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ. కానీ ఇది ఖచ్చితంగా తన ఇందాకటి సెన్స్లెస్ బిహేవియర్ వల్ల వచ్చిన మొహమాటమే. కాబట్టి తనే తప్పించాలి. చూడాలి ఏమాత్రం చేయగలడో.
సరే కాఫీ చెప్తాను, తాగుతూ ఉండు, వచ్చేస్తాను. వెళ్ళబోతూ ఆగాడు. ముందు నువ్వు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంటావా? తటపటాయిస్తూ అడిగాడు. వద్దు, I'm okay చెప్పింది. ఇబ్బందిగా చూశాడు. పెదవి చిట్లిన గాయం ఎర్రగా తన మొరటుతనానికి గుర్తులా ప్రామినెంట్గా కనిపిస్తోంది. చెప్పేందుకు ధైర్యం సరిపోలేదు అతనికి. ఓసారిలారా పిలిచాడు డ్రెస్సింగ్ ఏరియాలోకి వెళుతూ. చిత్రంగా చూస్తూ అతని వెంటొచ్చింది. ఓసారి అద్దం చూడు చెప్పి గబగబా పక్కకొచ్చేశాడు. అతని గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఇంకా ఆపుకోలేక పార్టీషన్లోంచి చూశాడు. ఆమె అద్దం వైపు చూడట్లేదు. తలంచుకుని అలాగే నిలబడుంది. ఏడవదు కదా? భయం వేసింది అతనికి. ఆమె దగ్గరికి వెళ్ళబోయి ఆమె నెమ్మదిగా తలెత్తడం గమనించి ఆగాడు. మనోజ్ఞ తలెత్తి అద్దంలో తనని చూసుకుంటోంది. ఊపిరి బిగబట్టాడు. వేలి కొసలతో గాయాన్ని తాకింది. మెల్లగా అటు ఇటు చూసి అద్దానికి పెదవులాంచి సుతారంగా చప్పుడు కాకుండా ముద్దు పెట్టుకుంది. గుండెల్లో ఏదో నొక్కిపట్టిన ఫీలింగ్. ఆనందమా, బాధ, భయమా, ఏంటది? పూర్తిగా అర్థం కాలేదతనికి. తన ఆలోచన రూపే తెలియట్లేదు. నెమ్మదిగా తప్పుకున్నాడు. ఆమె ముఖం కడుక్కుని రాగానే మౌనంగా టవలందించాడు. అంత తీయని గెస్చర్కి ఆమెని అమాంతం ఎత్తుకుని గిరగిరా తిప్పాలనంత ఆనందంగా ఉంది. కొన్ని వందల వేల కానుకలు ఇవ్వాలనిపిస్తోంది. కానీ ఏమీ చేయకూడదు. కనీసం ఇక మీదైనా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు భారంగా. స్నానం పూర్తి చేసి తల తుడుచుకుంటూ డ్రెస్సింగ్ ఏరియాలో అద్దం ముందుకు నడిచాడు. ఆమె పెదవుల తడి అద్దం మీద ఇంకా అస్పష్టంగా ఉన్నట్టు అనిపించగా మెల్లగా వేళ్లతో స్పృశించబోయాడు. కాఫీ. అదిరిపడి వెనక్కి తిరిగాడు. చేతిలో కాఫీ కప్పుతో తననే చూస్తోంది మనోజ్ఞ అల్లరిగా. ఆమె కళ్ళల్లో మళ్లీ తనదైన అల్లరి నవ్వు అందంగా రిలీఫ్గా చూశాడు. అతని పెదాలు విచ్చుకున్నాయి. Thank God she is back to her normal self అనుకుంటూ అదిరిపడ్డాడు. డ్రెస్సింగ్ ఏరియాలో భుజానికొకటి, నడుముకి మరొకటి వట్టి టవల్స్తో ఆమె ముందు నిలబడ్డానన్న సంగతి గుర్తొచ్చి, ఏంటి మనం, వెళ్ళు, నన్ను డ్రెస్ చేసుకొని మొహమాటంగా అన్నాడు. నేనేమన్నా వద్దన్నానా? ముందు కాఫీ తాగండి, చల్లారిపోతుంది. తల కావలిస్తే నేను తుడుస్తాను అతని భుజం మీదున్న టవల్ని చొరవగా తీసుకుంటూ అంది. అతనికి నవ్వొస్తోంది. తానేదో గోపికలా, ఆమె అల్లరి కృష్ణుళ్లా, పూర్తి రివర్స్ గేర్లా తయారైంది పరిస్థితి. ఏయ్ కొడతాను నిన్ను, వెళ్ళు, ఎవరైనా చూస్తే బాగోదు, వెళ్ళు మనం నవ్వాపుకుంటూ అన్నాడు. సరే మీ ఇష్టం, మీరైతే ఏమన్నా చేయొచ్చు, అదే నేను దగ్గరికొస్తే మాత్రం ఏదో ఆడపిల్లలా సిగ్గుపడిపోతారు వెక్కిరింతగా అంటూ వెళ్ళబోయింది. విసురుగా ఆమె చేయి పట్టి ఆపాడు. అతని ముఖం రోషంతో ఎర్రబడింది. ఏమన్నావ్? మెల్లగా, కాఫీ ఒలికిపోతుంది. మీరు పోనివ్వు. ఏంటి ఏమన్నావ్? ఆడపిల్లలానా? ఏంటి రెచ్చగొడుతున్నావా? చెప్తాను నీ పని. ముందైతేరా తలతుడు, తెగ ముచ్చట పడిపోతున్నావుగా అన్నాడు చిరుకోపంగా.
మిమ్మల్ని రెచ్చగొట్టడం చాలా ఈజీ చూసారా? సరేగాని అలా కూర్చోండి, మీ తల అందొద్దేంటి మరి నాకు గారంగా అంది. ఆమె అన్న విధానానికి నవ్వబోయి కంట్రోల్ చేసుకుంటూ స్టూలు లాక్కుని కూర్చున్నాడు. కప్పు పక్కన పెట్టి తల తొడవసాగింది. నెమ్మదిగా ఆమె చేతుల కదలికకి సన్నగా కదులుతున్న నడుం మీద చెయ్యి వెయ్యాలనే కోరికని బలవంతంగా ఆపుకున్నాడు. అందంతో చంపడం అంటే ఇదే కాబోలు అనుకున్నాడు. అంతలో టవల్ అతని కళ్ళకి కప్పేసింది. ఏ ఏంటిది, నాకేం కనబడట్లేదు అంటూ టవల్ తీయబోయాడు. మీకేం కనబడనక్కర్లేదు, చూసింది చాలు, కళ్ళు మూసుకుని తుడిపించుకోండి చిరుకోపం నటిస్తూ చెప్పింది. అలా అడ్డంగా దొరికిపోయేసరికి గతుకుమన్నాడు. ఛ, రోజు రోజుకి పరమ బేవర్స్గా తయారవుతున్నాడు తను. JK control. అంతేనా, సరిపోయిందా? తుడవడం పూర్తి చేసి టవల్ తీసి అతని క్రాఫ్ని మునివేళ్లతో సరిచేస్తూ అడిగింది. కళ్ళు తెరవకుండానే అడిగాడు. ఇంకా డ్రెస్ కూడా వేసేస్తావా? టిఫిన్ తినే టైం కూడా కలిసొస్తుంది. యూ మీరు తక్కువ వాళ్లేమీ కాదు, రౌడీ మినిస్టర్ అని మీడియాకి చెప్తానుండండి. కళ్ళు తెరచి ఆమె వైపు చూసి అల్లరిగా నవ్వాడు. అవునా, మరి ఈ రౌడీతో నీకేం పనో? కళ్ళెగరేశాడు. అతని రెండు భుజాల మీద చేతులు వేసి ముందుకొంగి అతని కళ్ళలోకి చూస్తూ, ఇక నా పనే ఈ రౌడీతో. వెళదామా రౌడీగారు? నువ్వు చేతులు తీయకపోతే మళ్ళీ రౌడీజం చూడాల్సి వస్తుంది. ఈసారి వెళ్లే గ్యారంటీ మాత్రం నేనివ్వలేను ఆమెనే చూస్తూ చెప్పాడు. గబాలను చేతులు తీసేసి సిగ్గుగా పరుగునక్కడి నుంచి వెళ్ళిపోయింది. నవ్వుతూ లేచాడు. టిఫిన్ సర్వ్ చేస్తున్న అతన్నే చూస్తూ అడిగింది. You have a great body, దానలా లాల్చీ పైజామాల్లో దాచేస్తారేం? ఏం చేయమంటావు, సల్మాన్ ఖాన్లా తిరగమంటావా? ఉన్న మంత్రి పదవి కాస్త పోతుంది పరువుతో పాటు నవ్వాడు. చ, నా ఉద్దేశం అది కాదు తడబడింది. మరి నువ్వు కూడా ఇప్పుడేంటి శారీస్లో మెరుస్తున్నావు గాని ముందు అందమంతా ప్యాంటు షర్టుల్లో చూడిదార్లో కప్పేలేదు. Maybe that's an old outlook ఏమో నాకు తెలీదు, but you look amazingly stunning in saris Manogna. Bharadwaja గొంతులో మార్పు అతనికే స్పష్టంగా తెలిసింది. మనోజ్ఞ కళ్ళు వాలిపోయాయి. మీరు మీరిలా మాట్లాడితే నేను వెళ్ళిపోతాను. సిగ్గుతో ఆమె ముఖం కందిపోయింది. ఎక్కడికి వెళతావో నన్ను వదిలి అంటూ తనను తాను మరిచిపోయి దగ్గరగా జరిగాడామెకి. అంతలో అతని సెల్ రింగ్ అయింది. విసుగ్గా కట్ చేశాడు. నవ్వేసింది అతని ముఖం చూసి. గార్డెన్ అడిగింది అతను తన వైపు చూడగానే తమాయించుకుని. తేరుకున్నాడతను. ఈ మూడ్లో గార్డెన్సా? అంత దూరం ఒంటరిగా తామిద్దరు. తను సరిగ్గా ఉండగలడా? ఉంటాడా? తనకంత కంట్రోల్ ఉందా? తల విదిల్చాడు. టిఫిన్ తిన్నాననిపించి బాత్రూం వైపు నడిచాడు. ముఖం మీద చల్లటి నీళ్లతో ఫోర్సుగా స్ప్లాష్ చేసుకున్నాడు. ఒక్కసారి కాదు, చాలాసార్లు అలా చేసి అద్దంలో కంట్రోల్ జేకే, బిహేవ్ ప్రాపర్లీ అంటూ తనకి తాను ఓ పదిసార్లు చెప్పుకుని బయటికి నడిచాడు. బాగా ప్రిపేర్ అయి వచ్చినట్టున్నావే? చిన్న సైజు బ్యాగుతో కారుకుతున్న మనోజ్ఞం చూసి చిన్నగా నవ్వుతూ అడిగాడు.
నవ్వేసింది. మీకో విషయం చెప్పనా? నీ వద్దంటే ఆగుతావా చెప్పు. అఫ్కోర్స్ ఆగను. అయినా మీరొద్దనరు నాకు తెలుసు. You know, నేను ఒకటే శారీ తెచ్చుకున్నాను ఇక్కడికొచ్చినప్పుడు. మీరు మొదట చూసారే that pink one. మీకు గుర్తుండి ఉండదనుకోండి. ఆహా, ఐసీ. మరివన్నీ? గేరు మారుస్తూ క్యాజువల్గా అన్నాడు. ఆ రోజు మీరు మీరు నన్ను ఎలా చూసారో తెలుసా? జన్మలో మర్చిపోలేను. ఏంజల్ అన్నారు కూడా, మీకు గుర్తుందో లేదో, అందుకే ఇవన్నీ అంటూ సిగ్గుగా ఆగిపోయింది. ఆశ్చర్యం, ఆనందం కలగలిసిపోయాయి అతనిలో. Oh, I never thought that it could be the reason అని. Oh, thank you, thank you so much for honouring my thoughts. Oh, అవన్నీ తర్వాత తీసుకున్నావా? గ్రేట్. అందుకేనన్నమాట ప్రతి సాయంత్రం మేడం గారు సంధ్యాదేవిలా దర్శనమిస్తున్నారు రోజుకో శారీలో. నవ్వుతూ అడిగాడు. తలూపింది. ఇంతకీ ఎలా చూశాడు ఆ రోజు? అడ్మైరింగానా, ప్యాషనేట్గా, లేక క్యూరియాసిటీ ఆపుకోలేక అడిగేశాడు. అంటే అన్ని విధాలా, కాంట్ డిస్క్రైబ్. కానీ అడ్మైరింగ్గా, ప్యాషనేట్గా, స్వీట్గా ఏమో తెలీదు. వెళ్ళిపోయే ముందు ఒకసారేమో ఆగిపోయింది. ఆ ఒకసారి చెప్పు రెట్టించాడు. ఇందాకట్లా సిగ్గుగా అంది. అంటే? మరింత ఆత్రంగా రెట్టించాడు, ఇంకా ఏదో వినాలనే తపనని అణుచుకోలేక. అంటే అంటే రౌడీలా నవ్వేసింది. రాక్షసి నవ్వాడు తను కూడా. దారి మొత్తం ఆమె అల్లరితో, భరద్వాజ నవ్వులతో సాగిపోయింది. మీ కాలోకేనా అంత దూరం? పోనీ నేను డ్రైవ్ చేయనా కొంచెంసేపు? అడిగింది చిప్స్ అతనికి అందిస్తూ. I can't sit idle that long, బోరవుతాను. అయినా చేతులు ఖాళీగా పెట్టుకుని అంతసేపు కూర్చోలేను చెప్పాడు. మీ చేతులు ఖాళీగా ఉంచమని ఎవరు చెప్పారు? ఓరగా చూస్తోంది. ఉలిక్కిపడి చూశాడు. వాట్ అంటే? అంటే చిప్స్ తినండి చేత్తో ప్యాకెట్ పట్టుకుని. చిలిపిగా నవ్వుతున్నాయి ఆమె కళ్ళు. My God, ఏదో నేను కొంచెం మంచివాణ్ణి కాబట్టి బతికిపోయాను మనం. నిజంగా నువ్వు రెచ్చగొట్టేదానికి ఇంకొకడైతే నీ పని ఈ పాటికి అవుట్ ఉక్రోషంగా చెప్పాడు. ఆ అంత మంచివారేం, అయినా ఇంకెవరినో నేనెందుకు రెచ్చగొడతాను? నవ్వింది. My goodness, you are just impossible, you know that. I know, thank you జవాబిచ్చింది తీయగా నవ్వుతూ. సడన్గా ఏదో గుర్తొచ్చినట్టంది. షాక్ నేనిద్దామనుకుంటే అంతకు పదింతలు మీరే ఇచ్చేశారు. తప్పంతా నీదే, హింటిచ్చావుగా నవ్వాడు. అమ్మో, ఇంకాస్తలో కొంచెముంటేనా? గుండెల మీద చేయి వేసుకుని భయంగా తలచుకుంటూ అంది. సారీ, భయపడ్డావా? గిల్టీగా చూస్తూ అడిగాడు. చాలా చాలా తర్వాత ఓకే అనుకోండి, అసలు ఊహించలేదు. ఏం ఆ రోజు పార్కులోనూ అలాగే తొందరపడ్డాను, ఈరోజు ఛాంబర్లో. ఏ ధైర్యంతో నాతో ఇంత దూరం వస్తున్నావు మనం? నిజంగా రౌడీ మినిస్టర్నేమో అనిపించడం లేదా? ఓ రోగులా కనిపించడం లేదా? అసహ్యం. భరద్వాజ, అలా అనొద్దు ప్లీజ్ ప్లీజ్, నన్ను చెప్పనివ్వు మను. అలా ఎందుకు చేస్తున్నానో తెలీదు, అసలు అంతగా ఎందుకు కంట్రోల్ తప్పుతున్నానో తెలియట్లేదు.
చేసిన తప్పు జస్టిఫై చేసుకోవడానికి చెప్పట్లేదు. ఇదేమీ హాలీవుడ్ సినిమానో నవలో కాదు. నా ప్యాషన్ అనుకో, ఏమనుకో, అర్థం అవడానికి. I'm not like this Manu, never like this before. నా డిగ్నిటీ, సెల్ఫ్ కంట్రోల్, సీరియస్నెస్ అన్నీ పోతున్నాయి. ఏదో కాలేజీ కుర్రాళ్లా, ఈవెన్ ఇంకా చైల్డిష్గా, నో ఫూలిష్గా, ఘోరంగా బిహేవ్ చేస్తున్నాను. ఎందుకో కంట్రోల్ తప్పిపోతున్నాను ఆగలేనంత. అది నిద్రో మత్తో మాయో, you call it magnetism లేక డామిట్. ఎలా చెప్పను what I feel. అరచేతిలో గుప్పిటి బిగించి స్టీరింగ్ మీద బలంగా కొట్టాడు. కనీసం తన వర్షన్ చెప్పుకుందామంటే మాటలు కూడా సరిగ్గా దొరకట్లేదు. విసుగ్గా దిగులుగా రోడ్డు వంక చూశాడు. నాకర్థమవుతోంది భరద్వాజ, నెమ్మదిగా చెప్పింది. చివాల్న తల తిప్పి చూసి అప్రయత్నంగా కారాపాడు. అతని వైపు చూడకుండా తన చేతి గాజులు ముందుకి వెనక్కి జరుపుతూ మెల్లగా చెప్తోంది. ఎందుకంటే నాకు అలానే ఉంది. మీరు మీరు కాబట్టి బయటపడిపోతున్నారు. కానీ నేను ఆడపిల్లను. ఇప్పటికే మీతో అతి చనువుగా ఉంటూ నా ఇష్టాన్ని అంత బాహాటంగా చూపిస్తున్నాను. ఇంకా మనసులో ఉన్న ప్రతిదీ చెప్పాలంటే ఎలా చెప్పను? నాకు కూడా నాకు కూడా మిమ్మల్ని ముట్టుకోవాలని, తాకాలని, ఇంకా దగ్గరగా ఉండాలని. ఆమె గొంతు వణికింది. అయినా అభావంగా చెప్పుకుపోతోంది. కానీ మీరేమో ఏజ్, స్టేజ్ అంటారు, ఏవేవో చెప్తారు. ఒకవైపు ముందుకు వెళ్ళకూడదన్న విచక్షణ, మరోవైపు మీ వైపు లాగేస్తున్న ఆకర్షణ, నాలోనూ అదే సంఘర్షణ. రైమింగ్ బాగుంది కదూ, అంతర్మదనం అనొచ్చా? నాకంత లాంగ్వేజ్ రాదనుకోండి. But whatever it is, దీనికి సమాధానం మీరే ఇవ్వగలరు భరద్వాజ, కేవలం మీరు మాత్రమే. మౌనంగా కారు స్టార్ట్ చేసి డ్రైవ్ చేయసాగాడు. ఎవరో పదునైన కత్తితో గుండెని రెండుగా చీలుస్తోన్న భావన. ప్రేమ ఏమో అనుకునే స్థితి ఎప్పుడో దాటిపోయింది. Have to decide. ఇటా అటా. బాధ అనేది తానొక్కడే పడితే పర్వాలేదు, తనతో పాటు ఆమెని బాధించే హక్కు తనకెక్కడిది? ప్రేమించిన అమ్మాయి కోరి అందిస్తోన్న ప్రేమామృతాన్ని కాదనుకుంటున్న నిర్భాగ్యుడు తను. ఇక ఆపాలి. ఇంకేమైనా జరిగేలోపే తనని తాను నిభాయించుకోవాలి, తప్పదు. Manogna has to have a good life. సమాధానం కోరడం ఆమె హక్కైతే జవాబివ్వడం తన బాధ్యతే. ఇవ్వాలి, ఇస్తాడు. భరద్వాజ ఆమె పిలుపుకి తేరుకొని చూశాడు. ఆమె మామూలైపోయింది అప్పటికే. కాస్త నవ్వొచ్చు కదా, అలా ఎవరిదో మోర్నింగ్కి వెళుతున్నట్టు ఏడుపు ముఖం పెట్టకపోతే? నవ్వుతూ అడిగింది. కారు టర్నింగ్ తిరుగుతుంటే చెప్పాడు. కాసేపు కళ్ళు మూసుకోమను, నే చెప్పాకే తెరవాలి చెప్పాడు గార్డెన్లోకి ఎంటర్ అవుతూ. కారాగింది. వచ్చేసాం చూడిక అన్న అతని మాటకి కళ్ళు విప్పి ఎక్కడున్నామో చూడాలని ఆత్రంగా చూడబోయింది. ముందు చెప్పులు తీసి కిందకి దిగి అప్పుడు చూడు చెప్పాడు భరద్వాజ. నమ్మలేనట్టుగా కళ్ళార్పకుండా చుట్టూ చూసింది. కాలు మోపితే తివాచీ మాసిపోతుందేమో అన్నంత సున్నితంగా ఉన్న పచ్చిక మీద పదిలంగా కాలు మోపింది. ఆమె సున్నితమైన పాదం కింద మరింత సుతారంగా ఒత్తుకుంటూ మెత్తని స్వాగతం పలికిందా పచ్చిక.
చుట్టూ పచ్చని పచ్చిక తివాచీలా కనుచూపు మేరలో ఎక్కడా మరో రంగుకి తావివ్వకుండా పరుచుకునుంది. కూర్చోవడం కోసం ఏర్పాటు చేసిన చిన్న చిన్న హట్స్ దూరం నుండి బొమ్మరిల్లులా కనిపిస్తున్నాయి. ఓ పక్కగా రంగురంగుల రాళ్ల మధ్యలో ఏర్పాటు చేసిన జలధార చాలా న్యాచురల్గా కురుస్తోంది. నీరెండ తాకిన ప్రతి చోట కిరణాలు కూడా పచ్చగా మెరుస్తున్నాయి. గిర్రున వెనుతిరిగి oh my God, I never thought such a place would really exist. Oh Bharadwaja, it's so beautiful, thank you so much, you brought me to a heaven, a green heaven అంటూ గట్టిగా అరిచేసింది. కారు నానుకుని పాత్వేలోనే నిలబడి చిరునవ్వుతో చూస్తున్నాడు ఆమె ఎగ్జైట్మెంట్ని. రండి Bharadwaja, what are you waiting for? ఉత్సాహంగా అరుస్తూ పిలిచి చప్పున తాను గట్టిగట్టిగా అరుస్తున్నానని రియలైజ్ అయ్యి సిగ్గుపడి కంగారుగా చుట్టూ చూసింది. ఎవరూ ఉండరు, ఒక్కసారి ఎంటర్ అయ్యాక we are on our own ఆమె భావం అర్థమై చెప్పాడు. మీ గార్డ్స్ అయితే ఉంటారు కదా, సిగ్గుపడిందామె. కారులోంచి బ్యాగ్ తీస్తూ చిన్నగా నవ్వాడు. వాళ్ళకి తప్పదు పాపం, కాంట్ హెల్ప్. వాళ్ళు ఏమైనా చూడాల్సి రావచ్చు, వినాల్సి రావచ్చు. అయినా వాళ్ళకి మాత్రం ఏం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఇక్కడ? వాట్, ఎంత తేలిగ్గా చెప్పేస్తున్నారు? ఏమన్నా అంటే మరి ఆ రోజు గ్రీన్ లాన్స్లో ఎలా అడగాలో తెలియక ఆగిపోయింది. ఆమె అడగాలనుకుంది గ్రహించి నవ్వాడు. వాకింగ్కి తేవట్లేదులే, don't worry. కాకపోతే ఎప్పుడైనా ఇలా కాస్త లాంగ్ డిస్టెన్స్ అవుటింగ్స్కైతే తప్పరు. అయినా వాళ్ళుంటే నీకే మంచిది కదా అన్నాడు అర్థవంతంగా. ఆహా, so I will be safe from you అన్నమాట అల్లరిగా నవ్వింది. Can't give any guarantees miss, they are my guards after all ఓరగా చూస్తూ చెప్పాడు. అతని కౌంటర్కి అదిరిపడి, అమ్మో చాలా పెద్ద ఐడియాసే ఉన్నాయా? అయితే ఇంతకీ సర్వం వాళ్ళ ముందరైనా అంది తను కూడా తగ్గకుండా. ఉలిక్కిపడి చూసి అంతలో పక్కాల నవ్వేశాడు. ఆహా దివ్యంగా చెప్పానుగా, మేం ఏం చేసినా ఎన్ని చేసినా వాళ్ళకి చూడక తప్పదు. కాస్త డీసెంట్ ఎనఫ్ వాళ్ళైతే కొంచెం పక్కకు తిరుగుతారనుకో, లేదు నీలాంటి అల్లరి వాళ్ళైతే చెప్పలేం. యూ, నేను మరీ అంత అల్లరి పిల్లనా? How dare you say that, just shut up okay అనేసి చప్పున నాలుక కరుచుకుని అతని వైపు చూసి, సో సారీ అంటే I didn't mean to say. Chill Manu, చెప్పానుగా నువ్వెలా ఉండాలనుకున్నావో అలా ఉండొచ్చు నాతో అని. ఇన్ఫ్యాక్ట్ నువ్వు అలా ఫ్రీగా ఉంటేనే I will feel good, ఓకేనా పద చిరునవ్వుతో చెప్పాడు ముందుకు కదులుతూ. జేకే సార్ని అలా అన్నాను తెలిస్తే మీ వాళ్ళు చీరేస్తారు నన్ను అని నవ్వుతూ అతన్ని అనుసరించింది. ఏం లేదు, ఇది తెలిస్తే They will know how important you are to me also కదా, సో నెత్తిన పెట్టుకుంటారు సాలోచనగా చెప్పాడు. ఆహా అలాగేం, మరి ఎప్పుడు చెప్తున్నారు నా గురించి? టీజింగ్ అంటూ త్వరగా కదిలి ముందుకి తోలబోయింది. ఏయ్ కేర్ఫుల్! కంగారుగా ఆమెను పట్టుకున్నాడు. తలెత్తి చూసి కొంటిగా నవ్వింది. వేలేసి ముట్టుకోనన్నారు అంటూ కళ్ళెగరేసింది. చప్పున వదిలేసి దూరం జరగబోయాడు. నవ్వుతూ అతని చేయి చుట్టూ తన చేతిని పెనవేసి, మీరు నా నుంచి దూరంగా పారిపోలేరు అంది అల్లరిగా. Manu, you are just impossible, I know seriousness నటిస్తూ కంప్లీట్ చేసింది. నవ్వేశాడు గట్టిగా.